Bapatla జిల్లా చీరాల అంబేద్కర్ భవన్ లో ఆటో డ్రైవర్లకి ట్రాఫిక్ డీఎస్పీ జగదీష్ నాయక్ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. చీరాల అంటే మనది, మనందరిది. ఆఫీసర్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఆటోలు నడిపేవారు విధిగా కొన్ని నియమాలు పాటించాలని తెలియజేశారు. నేరస్తులు ఆటోలు ఎక్కించుకోవటం చేయకూడదని అన్నారు. రోడ్లపై అడ్డంగా ఆటోలు నిలిపి ట్రాఫిక్ కి అంతరాయం కలిగించకూడదని తెలియజేశారు. కార్యక్రమంలో ఆర్టీసీ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్, ఆబ్కారీ కమిషనర్, చీరాల రెండవ పట్టణ, చీరాల గ్రామీణ సీఐలు, ఒకటవ పట్టణ ఎస్ఐలు, ఏఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
రికార్డ్స్ కలిగి ఉండాలి, ఓవర్ చేయకూడదు, ఎక్స్ట్రా పాస్లు ఎక్కించుకోకూడదు. కూలి పనులు వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆటో పెరిగిన వాళ్ళు ఎక్కుతారు, సార్ మేము వస్తాం సార్ ఎక్కుతా ఉంటారు. కానీ క్రమం జరిగిన వెంటనే వాళ్ళ చేతులు కూలిపోతాయి, రెండు ప్రాణాలు పోతాయి. కాబట్టి దయచేసి ఆ అలవాటు పోకుండా మీరు మాకు సహకరిస్తూ మీరు మాకు
వాళ్ళు చెప్పారు. ఇందు మూలముగా మేము ప్రమాణం ఈరోజు చేస్తున్నాము. మేము పోలీసు వారు సహకరిస్తాము, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయము, సెల్ ఫోన్ మాట్లాడుతుంటే డ్రైవ్ చేయము, ఓవర్లు ఎక్కించుకోము, ఎక్స్ట్రా పాస్ ఎక్కించుకోము, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తాము, యూనిఫామ్ కలిగి ఉంటాము, ఎందుకు తప్పము
అని దైవం మీద ప్రమాణం చేస్తున్నానని చెప్పండి.
అని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాము.
ఇష్టమైన దైవం, మీ ఇష్టమైన దైవం, ఇక్కడ ఏం పర్టికులర్ లేదు. మీకు ఏం ఇష్టం దైవం ఉంటే ఆ దైవం మీద ప్రమాణం మీరే చేసుకోండి అంతే.
మరి యూనిఫామ్ లేని వాళ్ళు ఏం చెప్పాలా? అది అది రావాలి, అది రావాలి. ఈ చీరాల ఎవరిది? మీది. ఆఫీసర్ వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. వినండి బాబు, వినాలా. ఆఫీసర్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మీరు కూడా సమాజ సేవలో సమాజ సేవలో మీరు కూడా పోలీసులే. ఒక మెరుగైన సమాజం నిర్మించాలంటే అందరి యొక్క సహకారం అవసరం. చీరాల నేర రహిత నేర రహిత పట్టణంగా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. బాధ్యత అనేది ఒకరు చెప్తే వచ్చేది కాదు, నేను చెప్తే వచ్చేది కాదు, అది లోపల నుంచి రావాలి, నీ మనసులో నుంచి పుట్టుకు రావాలి. ఈ చీరాల నాది, ఈ చీరాల్లో నేరస్తులు ఉండకుండా చూడాలి, ఈ చీరాల్లో గలాట్లు జరుపుకోకుండా చూడాలి, నా వంతు నేను కృషి చేయాలి అనే భావన, అనే రెస్పాన్సిబిలిటీ నీలో రావాలి. అప్పుడే యాక్సిడెంట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ నివారిస్తాం. మంచి సమాజం. నేను కేరళకు పోయినా ఒక పోలీస్ ఆఫీసర్ గా మిడ్ నైట్ లో దిగిన త్రివేంద్రంలో ఆటో పోవాలా, నేను కైకాడ్ అనే ప్రాంతానికి పోవాలా, నా హెడ్ క్వార్టర్ కి ఆటో పిలిచిన నేను వస్తావా అంటే, సార్ వస్తా, మీరు ట్రైన్ దిగినట్టు టికెట్ ఉందా మీ దగ్గర అని అడిగాడు.
బాబు నేను పోలీస్ సార్, నమస్తే సార్, మంచిదే, కానీ నీ దగ్గర ట్రైన్ టికెట్ ఉండాలా సార్, ఉందా లేదా?